Welcome to Emily Academy Hyderabad. This is Dr Moses. సైకాలజీలో ఈ ప్రశ్న గతంలో ఒక పోటీ పరీక్షలో అడగడం జరిగింది. ఒక బాలుడు పాఠశాలకు మొదట్లో ఆసక్తి లేకుండా హాజరయ్యాడు. ఆ తర్వాత తన వినూత్న ఆలోచనకు, ఇన్నోవేటివ్ థాట్, ఉపాధ్యాయుని నుండి వచ్చిన ప్రశంస కారణంగా ఉత్సాహంగా పాఠశాలకు హాజరవుతున్నాడు. ఇది దీనికి ఒక ఉదాహరణ. ఆప్షన్ 1 సాంఘిక అభ్యసన సిద్ధాంతం, సోషల్ లెర్నింగ్. ఆప్షన్ 2 యత్నదోష అభ్యసనం, ట్రయల్ అండ్ ఎర్రర్. ఆప్షన్ 3 కార్యసాధక నిబంధన సిద్ధాంతం, ఆపరెంట్ కండిషనింగ్. ఆప్షన్ 4 సాంప్రదాయక నిబంధనం, క్లాసికల్ కండిషనింగ్. ప్రశ్న చాలా జాగ్రత్తగా చదవండి. ఒక బాలుడు పాఠశాలకు మొదట్లో ఆసక్తి లేకుండా హాజరయ్యాడు. ఆ తర్వాత తన వినూత్న ఆలోచనకు ఉపాధ్యాయుని నుండి వచ్చిన ప్రశంస కారణంగా ఉత్సాహంగా పాఠశాలకు హాజరవుతున్నాడు. ఇక్కడ 4 అభ్యసన సిద్ధాంతాలు ఇచ్చారు. మొదటి సిద్ధాంతం సాంఘిక అభ్యసనం తీసుకుంటే మరి ఆల్బర్ట్ బండూరా ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఆల్బర్ట్ బండూరా బోబో డాల్స్ ప్రయోగం నిర్వహించాడు. సో ఈ ప్రయోగం ఆధారంగా ఎవరైనా అనుకరణ ద్వారా, ఇమిటేషన్ ద్వారా ఒక మోడల్ను వారు చూపేటువంటి క్రొత్త ప్రవర్తన ఇమిటేట్ చేస్తూ నేర్చుకుంటారు అని ప్రతిపాదించాడు. రెండవ సిద్ధాంతం యత్నదోష అభ్యసన సిద్ధాంతం, ట్రయల్ అండ్ ఎర్రర్. మీకు తెలుసు, ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది థార్న్డైక్. థార్న్డైక్ మరి క్యాట్ పైన ప్రయోగం చేస్తూ ప్రయత్నముల సంఖ్య పెరిగే కొద్దీ ఒక నైపుణ్యాన్ని నేర్చుకోవడంలో తప్పుల సంఖ్య తగ్గుతుంది. As trials are increasing, errors will be decreased. ఏ నైపుణ్యమైన పిల్లి ఇక్కడ ఒక పజిల్ బాక్స్లో స్విచ్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్చుకున్నది. మొదట్లో కొన్ని తప్పులు చేసింది, అయితే ప్రయత్నముల సంఖ్య పెరిగే కొద్దీ తప్పుల సంఖ్య తగ్గింది. ఈ ఎగ్జాంపుల్ ఈ లెర్నింగ్ థియరీకి సంబంధించింది కాదు. ఆ తర్వాత సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరంటే ఇవాన్ పావ్లోవ్. పావ్లోవ్ ప్రయోగం చేసినటువంటి జంతువు కుక్క, డాగ్. మరి డాగ్కు మొదట బెల్ సౌండ్ వినిపించినప్పుడు ఈ కుక్క లాలాజలాన్ని స్రవించలేదు. అయితే ఒక ఆహారం, మాంసాహారాన్ని ఉంచినప్పుడు అది లాలాజలం స్రవించింది. సెలైవా, లాలాజలం. ఈ సెలైవా లేక లాలాజలం అనేది ఒక రెస్పాన్స్. ఈ రెస్పాన్స్ ఒక ఫుడ్కి ఇస్తే అది చాలా న్యాచురల్. ఒక సహజ ఉద్దీపనకు జీవి సహజంగా ప్రతిస్పందిస్తే, ఇక్కడ ఫుడ్కి, ఆహారానికి లాలాజలం సెలైవా అనేది స్రవిస్తే అది చాలా సహజం. ఇది కండిషనింగ్ కాదు, దీనిని అన్కండిషనింగ్ అంటారు. నిర్నిబంధనము లేక అన్కండిషనింగ్. సింపుల్. అన్కండిషనింగ్ అంటే ఏదైనా ఒక జీవి లేక వ్యక్తి ఒక ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన చూపడం. దీన్నే మనం తెలుగులో నిర్నిబంధనము అంటాం. ఇక్కడ నిర్నిబంధనం అంటే ఆహారానికి లాలాజలం స్రవించడం. మరి నిబంధనం అంటే ఒక ఉద్దీపనకు జీవి పుట్టుకతో లేని, పుట్టుకతో రాని ఒక ప్రతిస్పందన చూపడం. సో ప్రపంచంలో ఏ కుక్క అయినా కూడా ఆహారాన్ని చూసినప్పుడు లాలాజలం స్రవిస్తుంది. ఇది సహజమైన ప్రక్రియ. దీన్ని మనం అన్కండిషనింగ్ అంటాం, నిర్నిబంధనం అంటాం. మరి ఇక్కడ పావ్లోవ్ ప్రయోగంలో ఒక గంట శబ్దానికి కుక్క లాలాజలం స్రవించింది. ఇది సహజమైన ప్రక్రియ కాదు, ఒక అసహజమైన ప్రక్రియ. ఈ అసహజమైన ప్రక్రియకే ఒక పేరు పెట్టాడు ఇవాన్ పావ్లోవ్, దాన్ని నిబంధనము అంటాం. సో నిబంధనం అంటే కండిషనింగ్. నిత్య జీవితంలో చాలా విషయాలకు మనం కండిషనింగ్ రెస్పాన్స్, ఆ రెస్పాన్స్ కూడా అసంకల్పిత చర్య, అంటే మన ప్రమేయం లేని ఇన్వాలంటరీ రెస్పాన్సెస్ ఇస్తూ ఉంటాం. ఉదాహరణకు ఒక రెడ్ లైట్ వెలిగిన వెంటనే వాహనాన్ని ఆపడం, గ్రీన్ లైట్ వెలిగిన వెంటనే వాహనాన్ని స్టార్ట్ చేసి కదిలించడం, ఒక ఫ్యాక్టరీలో సైరన్ శబ్దం వచ్చిన వెంటనే కార్మికులు పని చాలించడం, బడిలో ఒక బెల్ కొట్టగానే అసెంబ్లీకి వెళ్ళడం, అసెంబ్లీలో మరి అసెంబ్లీ ప్రొసీజర్లో ఆ బ్యాండ్ శబ్దానికి అనుగుణంగా పిల్లలు డ్రిల్ చేయడం, రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో కొన్ని వేల మంది సైనికులు బ్యాండ్ శబ్దానికి అనుగుణంగా శరీర కదలికలను కదిలించడం, అదేవిధంగా భర్త యొక్క బుల్లెట్ శబ్దం విన్న వెంటనే, హార్న్ శబ్దం విన్న వెంటనే భార్య ఇంటిలో నుంచి బయటికి రావడం, ఇట్లా కొన్ని వందల ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకోవచ్చు నిబంధనానికి. కొన్నిసార్లు నిబంధన మన యొక్క ఎమోషన్స్, భయం కూడా కావచ్చు.
ఇక్కడ కుక్క లాలాజలం స్రవించింది గంట శబ్దం విన్న వెంటనే, ఇది నిబంధనం, కండిషనింగ్. ఆహారానికి లాలాజలం స్రవిస్తే అది unconditioning. So what is the meaning of conditioning? The process of eliciting a response with which it is not naturally associated. ఇక్కడ చూడండి, బెల్ అనేది సెక్రేషన్ ఆఫ్ సెలైవా అనేది న్యాచురల్లీ అసోసియేటెడ్ కాదు, ఇది ఒక అసహజ ప్రక్రియ, సహజమైనది కాదు. కనుక ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఒక బాలుడు పాఠశాలకు మొదట్లో ఆసక్తి లేకుండా హాజరయ్యాడు. ఆ తర్వాత తన వినూత్న ఆలోచనకు, వినూత్న ఆలోచన అనేది ఒక రెస్పాన్స్ అనుకోండి, ప్రతిస్పందన అనుకోండి. ఈ వినూత్న ఆలోచనకు, సో యూనిక్ థాట్కు, ఇన్నోవేటివ్ థాట్కు ఉపాధ్యాయుని నుండి ప్రశంస వచ్చింది. ఈ ప్రశంస అనేది ఒక రీఇన్ఫోర్స్మెంట్ అనుకోండి, పునర్బలనం అనుకోండి. ఇప్పుడు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సాంఘిక అభ్యసనం అంటే ఒక మోడల్ను చూస్తూ ఇమిటేట్ చేస్తూ నేర్చుకోవడం. ఇక్కడ ఇచ్చిన ఎగ్జాంపుల్కి ఈ సిద్ధాంతానికి సంబంధం లేదు, ఎలిమినేట్ చేసుకోండి. యత్నదోష అభ్యసన సిద్ధాంతం, ట్రయల్ అండ్ ఎర్రర్ అంటే ప్రయత్నముల సంఖ్య పెరిగే కొద్దీ తప్పుల సంఖ్య తగ్గడం. ఇక్కడ వినూత్న ఆలోచనకు ఉపాధ్యాయుని నుండి ప్రశంస వచ్చింది కనుక ఈ ఎగ్జాంపుల్కి యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి కూడా సంబంధం లేదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి సాంప్రదాయక నిబంధనం, క్లాసికల్ కండిషనింగ్ అంటే ఒక అసహజ ఉద్దీపన. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బెల్, సహజ ఉద్దీపన ఆహారం, ఈ రెండు జోడించినప్పుడు, ఈ రెండు రీఇన్ఫోర్స్మెంట్ చేసినప్పుడు ఆహారానికి లాలాజలం స్రవించే కుక్క ఒక దశలో గంట శబ్దానికి కూడా లాలాజలం స్రవిస్తుంది. అంటే ఇక్కడ ఉద్దీపన వచ్చిన తర్వాత ప్రతిస్పందించింది, ఆ ఉద్దీపన గంట, గంటకు లాలాజలం స్రవించింది. కనుక ఇక్కడ ఉద్దీపన ముందు వచ్చిందా, ప్రతిస్పందన ముందు వచ్చిందా? ఇక్కడ ప్రతిస్పందన ముందు వచ్చింది. వినూత్న ఆలోచనకు ఉపాధ్యాయుడు ప్రశంస ఇచ్చిండు కనుక ఈ సిద్ధాంతం కూడా కరెక్ట్ కాదు. ఈ సందర్భంలో మీరు కార్యసాధక నిబంధన సిద్ధాంతం, స్కిన్నర్ ఎలుకపై చేసిన ఒక ప్రయోగాన్ని నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఆకలిగా ఉన్న ఒక ఎలుకను స్కిన్నర్ బాక్స్లో ఉంచాడు. ఈ బాక్సు బయట ఆహారపు గుళికలు, పెల్లెట్ ఆఫ్ ఫుడ్ ఉంచాడు. మరి ఆకలిగా ఉన్న ఎలుక పేటికలేకి దూకి, బాక్స్లేకి దూకి ఇక్కడ ఉన్న ఒక స్విచ్ నొక్కడం వల్ల మరి బయట ఉన్న బాక్స్ బయట ఉన్న ఆహారపు గుళికలు ఎలుక తినగలిగింది. Simple experiment. ఆకలిగా ఉన్న ఒక ర్యాట్ ఎలుక బాక్స్ లోపలికి వేసినప్పుడు అది ఒక స్విచ్ నొక్కింది. స్విచ్ నొక్కడం అనేటువంటిది ఇక్కడ రెస్పాన్స్, చాలా ఇంపార్టెంట్, ప్రతిస్పందన. ఈ ప్రతిస్పందనకు ఏమొస్తుందో ఎలుకకు తెలియదు, కానీ స్విచ్ నొక్కిన తర్వాత ఎలుక ఎంతగానో ఇష్టపడేటువంటి ఒక బ్రెడ్ బాల్, చిన్న బ్రెడ్ ముక్క, ఇది బాక్సు లోపలికి ఆటోమేటిక్గా వచ్చింది. ఒక చిన్న రబ్బర్ పైప్ ద్వారా. ఈ ఆహారపు గుళిక అందుకున్నటువంటి ఎలుక ప్రేరణ కలిగి స్విచ్ ఎట్లా నొక్కాలి, స్కిన్నర్ బాక్స్లో మీట ఎట్లా నొక్కాలి నేర్చుకున్నది. సింపుల్. ఇక్కడ లెర్నర్ ఎవరంటే rat, learning situation Skinner box. ఇక్కడ జరిగినటువంటి అభ్యసనం ప్రతిస్పందనకు ఒక రీఇన్ఫోర్స్మెంట్ వచ్చింది. ప్రతిస్పందన ఎలుక మీట నొక్కడం, మరి రీఇన్ఫోర్స్మెంట్ అనేది ఆహారపు గుళిక. కనుక ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఎగ్జాంపుల్లో ఒక పిల్లవాడు మొదట పాఠశాలకు రావడానికి ఆసక్తి చూపలేదు. అయితే తన వినూత్న ఆలోచనకు, వినూత్న ఆలోచన అంటే ప్రతిస్పందనకు ఉపాధ్యాయుడు ప్రశంసించాడు. కనుక ఆ ప్రశంసకు ప్రేరేపించబడ్డ విద్యార్థి పాఠశాలకు రావడం జరిగింది. కనుక ఇక్కడ ప్రతిస్పందన, వినూత్న ఆలోచన, ప్రశంస ఆహారపు గుళిక అనుకోండి, లేక రీఇన్ఫోర్స్మెంట్ అనుకోండి. కనుక ఆ ఉదాహరణ ఆపరెంట్ కండిషనింగ్, కార్యసాధక నిబంధనకు సంబంధించింది. సింపుల్. ఎలుక మీట నొక్కింది, ప్రతిస్పందన. మీట నొక్కిన వెంటనే ఆహారపు గుళిక వచ్చింది, రీఇన్ఫోర్స్మెంట్. బాలుడు వినూత్న ఆలోచన వ్యక్తం చేశాడు, ప్రతిస్పందన. ఆ వినూత్న ఆలోచనకు ఉపాధ్యాయుడు ప్రశంసించాడు. అంటే ఇక్కడ ఆహారపు గుళిక అందించడం, పునర్బలనం చేయడం. ఇదే సందర్భంలో ఇంకొక బిట్ కూడా మీరు నేర్చుకోండి. ఒకసారి అడిగారు, ఇటువంటి కష్టమైన ఒక బిట్టే మనకు డిఎస్సిలో, టెట్లో, HWO, DYO ఎగ్జామ్లో ఉద్యోగాన్ని డిసైడ్ చేస్తుంది. ఒక విద్యార్థి వృద్ధుడిని రోడ్డు దాటించాడు. అది చూసిన ఉపాధ్యాయుడు ఆ విద్యార్థిని మరి ప్రశంసించాడు. ఆ ప్రశంసకు ప్రేరేపించబడిన విద్యార్థి వృద్ధులను రోడ్డు దాటించడం అనే మంచి అలవాటు నేర్చుకున్నాడు. ఇందులో ఇమిడి ఉన్న సిద్ధాంతం, మల్టిపుల్ చాయిస్లో 4 సిద్ధాంతాలు ఇచ్చారు. అది ఎట్లా కనుక్కోవాలి? ఇది ఒక అప్లికేషన్ పెట్టు, క్రికెట్ భాషలో ఒక బౌన్సర్ లాంటిది. దీన్ని కూడా మనం ఒక 6గా కొట్టాలంటే సైకాలజీ కాన్సెప్ట్ వైజ్గా నేర్చుకోవాలి. ఇక్కడ విద్యార్థి వృద్ధుడిని రోడ్డు దాటించాడు, ఎలుక మీట నొక్కింది, అంటే మొదట ప్రతిస్పందన వచ్చింది. ఆ విద్యార్థి వృద్ధుడిని రోడ్డు దాటించడం చూసిన ఉపాధ్యాయుడు ప్రశంసించాడు. ప్రశంసించడం అనేది రీఇన్ఫోర్స్మెంట్. ఎలుక మీట నొక్కింది, ప్రతిస్పందన. మీట నొక్కిన వెంటనే ఆహార గుళిక అందింది, అది రీఇన్ఫోర్స్మెంట్. కనుక ఈ ఎగ్జాంపుల్లో కూడా వృద్ధుని రోడ్డు దాటించిన విద్యార్థి ప్రతిస్పందన, ఆ ప్రతిస్పందనకు ఉపాధ్యాయుడు ప్రశంసించాడు. ప్రశంసకు ప్రేరేపించబడ్డ విద్యార్థి వృద్ధులను రోడ్డు దాటించడం అనే మంచి అలవాటు నేర్చుకున్నాడు. ఇది ఏ సిద్ధాంతానికి ఉదాహరణ అంటే కార్యసాధక నిబంధనం. సింపుల్. ఎప్పుడైనా ఇచ్చిన ఎగ్జాంపుల్లో రెస్పాన్స్ ముందు వచ్చి రీఇన్ఫోర్స్మెంట్ తర్వాత వస్తే చాలా ఇంపార్టెంట్. ముందు రెస్పాన్స్ వచ్చి ఆ రెస్పాన్స్ విద్యార్థి ప్రవర్తనకు సంబంధించింది ఏదైనా కావచ్చు. ఆ తర్వాత ఆ రెస్పాన్స్కు ఒక బహుమతి వస్తే, ఆ రెస్పాన్స్కు ఒక ప్రశంస వస్తే, ఆ రెస్పాన్స్కు ఒక పునర్బలనం వస్తే, ఈ బహుమతి వల్ల, ప్రశంస వల్ల, ఈ రీఇన్ఫోర్స్మెంట్ వల్ల ఆ రెస్పాన్స్ మళ్ళీ మళ్ళీ ఆ విద్యార్థి చేయగలిగితే అది కార్యసాధక నిబంధనకు ఉదాహరణగా మీరు భావించాలి. ఇది స్కిన్నర్ చేసినటువంటి ప్రయోగం. ఈ ప్రయోగం ఆధారంగా ఆ బిట్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఒక బాలుడు పాఠశాలకు మొదట ఆసక్తి లేకుండా హాజరయ్యాడు. ఆ తర్వాత తన వినూత్న ఆలోచనకు, అంటే ప్రతిస్పందనకు, రెస్పాన్స్కు ఉపాధ్యాయుని నుండి వచ్చిన ప్రశంస కారణంగా ఉత్సాహంగా పాఠశాలకు హాజరవుతున్నాడు. ఇక్కడ ప్రశంస అనేటువంటిది ఒక రీఇన్ఫోర్స్మెంట్, పునర్బలనము. నేను ఇప్పుడే చెప్పాను, ఎటువంటి అప్లికేషన్ బిట్ అయినా కూడా మొదట ప్రతిస్పందన వచ్చి ఆ ప్రతిస్పందనకు ఒక బహుమతి లేక ఒక ప్రశంస లేక ఒక అనుకూల పునర్బలనం, రీఇన్ఫోర్స్మెంట్, ఒక పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ మనం ఆ జీవికి ఇవ్వడం వల్ల ఈ ప్రతిస్పందన, ఈ రెస్పాన్స్ మళ్ళీ మళ్ళీ ఆ జీవి ఇవ్వగలిగితే అది కార్యసాధక నిబంధనం. కనుక ఇట్లా ఎలిమినేట్ చేసుకుంటే ఇది సాంఘిక అభ్యసనం కాదు, యత్నదోష అభ్యసనం కాదు, సాంప్రదాయక నిబంధనం కాదు. సాంప్రదాయక నిబంధన సిద్ధాంతంలో ఉద్దీపన తర్వాత ప్రతిస్పందన వస్తుంది. Stimulus is followed by response. కుక్క ఎగ్జాంపుల్లో మనకు తెలుసు, గంట శబ్దం మోగించిన తర్వాత, ఆహారం ఇచ్చిన తర్వాత లాలాజలం స్రవించడం, సెలైవా ఇవ్వడం అనేటువంటి ప్రతిస్పందన తర్వాత కనపడింది. కనుక అది కూడా ఆన్సర్ కాదు. కరెక్ట్ ఆన్సర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఇటువంటి బిట్స్ ఒక 5 బిట్స్ డిఎస్సిలో, టెట్ ఎగ్జామ్లో, HWO లేక DYEO ఎగ్జామ్లో వస్తే మీకు వేరే వాళ్ళకు డిఫరెన్స్ ఇక్కడే కనపడుతుంది. కష్టమైన అప్లికేషన్ బిట్స్ ఎవరైతే ఆన్సర్ చేస్తారో వారికి జాబ్ వస్తుంది. కనుక డియర్ స్టూడెంట్స్, మీరు సైకాలజీ నేర్చుకునే విధానాన్ని మార్చండి. బట్టి పద్ధతిలో లైన్ టు లైన్ చదువుతూ దాన్ని అప్పచెప్తూ జ్ఞాన సంబంధమైన ప్రశ్నలను ఎన్ని ప్రాక్టీస్ చేసినా కూడా సైకాలజీలో ఎక్కువ మార్కులు తెచ్చుకోలేవు. ఇటువంటి కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్, ఒక భావన నేర్చుకొని ఆ భావనకు సంబంధించిన ఉదాహరణలు నేర్చుకొని ఇటువంటి అప్లికేషన్ బిట్స్ నువ్వు ప్రాక్టీస్ చేస్తే సైకాలజీలో మంచి మార్కులు నువ్వు తెచ్చుకుంటావు. ఒకవేళ నీకు సైకాలజీ అర్థం కాకపోతే, కష్టమైన సబ్జెక్ట్ అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా లేక ప్లే స్టోర్లో ఎమిలీ అకాడమీ అని టైప్ చేయడం ద్వారా వెంటనే మా మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. దాంట్లో స్టోర్ అనేటువంటి ఫోల్డర్లో మరి ఈ ఎడ్యుకేషనల్ సైకాలజీ తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది కాబట్టి సైకాలజీ ఎస్జిటి వెయిటేజ్ 8 మార్క్స్ ఉంది మీకు. స్కూల్ అసిస్టెంట్లో 5 మార్క్స్ వెయిటేజ్ ఉంది. కనుక ఇక్కడ 16 బిట్స్లో ఒక 6 బిట్స్ ఇట్లాంటి కష్టమైన బిట్స్ అడిగారు అనుకోండి సైకాలజీలో, అది మీ జాబ్ను ఎస్జిటిలో డిసైడ్ చేయడానికి అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్లో కూడా మీ జాబ్ డిసైడ్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏపీ విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులు ఎవరికైతే మరి DSC, TET, HWO, DYO aspirants ఉంటారో ఈ కోర్సెస్ని మీరు డెమో క్లాసెస్ విని ఒకవేళ మీకు క్లాసెస్ నచ్చితే వెంటనే యాక్సెస్ చేసుకొని మీ ప్రిపరేషన్ మొదలుపెట్టండి. ఇటువంటి కంటెంట్తో కూడుకున్నటువంటి వీడియోస్ కోసం మీరు వెంటనే మా YouTube channel Dr Moses Emily subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి. నేను గతంలో దాదాపుగా ఒక 90కి పైగా ప్రశ్నల విశ్లేషణ చేశాను. ఇవన్నీ కూడా ఒక 2-3 రోజులు కష్టపడి మీరు ఆ క్లాసెస్ విని నోట్స్ రాసుకుంటే ఎడ్యుకేషన్ పైన ఉన్న బేసిక్స్ అన్నీ కూడా కవరప్ అవుతాయి. మీరు ఎలా ఎడ్యుకేషన్ చదవాలి, పర్స్పెక్టివ్స్ చదవాలి, సైకాలజీ చదవాలో అర్థం చేసుకుంటారు. వెంటనే మీరు మా యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నోట్స్ రాసుకొని నేర్చుకోండి. తప్పనిసరిగా రాబోయే పోటీ పరీక్షల్లో కొన్ని ప్రశ్నలు నేను చేసినటువంటి గత ప్రశ్నల విశ్లేషణ నుంచి వచ్చే అవకాశం ఉంది. I wish you all the best.